వ్యవసాయం. ఒక నిర్దిష్టమైన పద్ధతిలో మొక్కలను, జంతువులను పెంచి, పోషించి తద్వారా ఆహారాన్ని, మేత, నార, ఇంధనాన్ని ఉత్పత్తి చేయటాన్ని వ్యవసాయం లేదా కృషి అంటారు. వ్యవసాయం చరిత్ర మానవ చరిత్రలో అతిపెద్ద అంశం. ప్రపంచవ్యాప్త సామాజిక, ఆర్థిక ప్రగతిలో వ్యవసాయాభివృద్ధి ఒక కీలకాంశం. వేటాడడం ద్వారా ఆహార సముపార్జన చేసుకునే స్థితిలో ఉన్న సంస్కృతులలో కనిపించని సంపద సమకూర్చుకోవటం, సైనిక కలాపాల వంటి ప్రత్యేకతలు వ్యవసాయం అభివృద్ధి చెందడంతోనే ప్రారంభమయ్యాయి. సమాజంలోని కొందరు రైతులు తమ కుటుంబ ఆహార అవసరాలకు మించి పండించడం ప్రారంభించడంతో తెగ, జాతి, రాజ్యంలోని మిగిలిన వ్యక్తులకు ఇతర వ్యాపకాలను పోషించే వెసులుబాటునిచ్చింది. ప్రపంచంలోని శ్రామికులలో 42% మంది వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నారు. అందుచేత వ్యవసాయం ప్రపంచంలోనే అధిక శాతం ప్రజల వృత్తి. అయితే వ్యవసాయ ఉత్పత్తి ప్రపంచ ఉత్పాదనలో అన్ని దేశాల సమిష్టి ఉత్పాదనల కూడిక కేవలం 5% మాత్రమే. హరిత విప్లవం. భారతదేశంలో వ్యవసాయ ఉత్పాదకత తక్కువగా ఉండడానికి ఒక కారణం వ్యవసాయంలో పురాతన పద్ధతులు పాటించడం. వ్యవసాయంలో యాంత్రీకరణం ప్రవేశపెట్టి ఆహార ధాన్యాల ఉత్పాదకతలను పెంచే నిమిత్తమై మూడో ప్రణాళికా కాలం నుంచే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆహార ధాన్యాలు ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని సాధించడం ఈ ప్రణాళిక ముఖ్యోద్దేశం. భారతదేశంలో పంట కాలాన్ని మూడు విధాలుగా వర్గీకరించారు. అవి: ఖరీఫ్ పంట కాలం జూన్ నెల నుంచి అక్టోబర్ వరకు సాగయ్యే పంటలను ఖరీఫ్ పంటలు అంటారు. ఈ కాలంలో పండే ప్రధానమైన పంటలు వరి, జొన్నలు, మొక్కజొన్న, పత్తి, చెరకు, నువ్వులు, సోయాబీన్, వేరుశెనగ.
రెండవది రబీ పంట కాలం. అక్టోబర్ నుంచి మార్చి, ఏప్రిల్ వరకు సాగయ్యే పంటలు గోధుమ, బార్లీ, మినుములు, ప్రొద్దుతిరుగుడు, ధనియాలు, ఆవాలు మొదలైనవి. మూడవది జైద్ పంట కాలం. మార్చి నుంచి జూన్ వరకు సాగయ్యే పంటలు పుచ్చకాయలు, దోసకాయలు, కూరగాయలు మొదలైనవి. రాయలసీమలో పుచ్చకాయలు, దోసకాయలు డిసెంబర్ నుండి మార్చి వరకు సాగు చేస్తారు. వ్యవసాయ పనులు. దుక్కి దున్నడం. పంట పండించే ముందు సరైన కాలంలో దుక్కి దున్నడం మొట్టమొదటిసారిగా చేసే వ్యవసాయపు సాగు పని. దీనివల్ల అనేక లాభాలున్నాయి. నేలను దున్నడం వల్ల నేల గుల్లబారి మెత్తగా ఉంటుంది. అటువంటి నేలలోకి నీరు పారిస్తే భూమిలోకి ఇంకి అన్ని వైపులకు ప్రవహిస్తుంది. నేల మెత్తగా ఉంటే దాని ఉపరితల వైశాల్యం పెరిగి ఆ నేలలో ఎక్కువ నీటి నిలుపుదలకు సహాయపడుతుంది. ఈ నీటిని మొక్కలు పీల్చుకుంటాయి. దుక్కి దున్నడానికి నాగలిని విరివిగా ఉపయోగిస్తారు. భూమిని చదును చేయడం. పొలంలోని మట్టిగడ్డల వలన నేల ఎగుడు దిగుడుగా ఉంటుంది. దానివల్ల ఆ నేలలో విత్తనాలు జల్లడానికి, నారు మొక్కలు వేయడానికి అనువుగా ఉండదు. నేలను చదును చేయడం వల్ల నీరు, పోషక పదార్థాలు సమానంగా సర్దుబాటు అవుతాయి. పొదుపుగా, లాభసాటిగా నీరు ఉపయోగించడానికి నేల చదునుగా ఉండాలి. పంట ఉత్పత్తి ఎరువులు వేయడం, నీరు పెట్టడం, దమ్ము చేయడం, చదును చేయడం, విత్తడం. విత్తనాలు విత్తే ముందు రైతులు ఏ వ్యాధి లేని విత్తనాలు ఎంపిక చేస్తారు. దీనివల్ల పంట దిగుబడి అధికంగా ఉంటుంది. నారు నాటడం లేదా ఊడ్చడం, దారులు చేయడం, కలుపు మొక్కల్ని తొలగించడం. పొలాల్లో సాగు మొక్కలతో పాటు నేల, నీరు, పోషక పదార్థాలు, వెలుతురుకు పోటీ పడుతూ పెరిగే మనకు అవసరం లేని మొక్కల్ని కలుపు మొక్కలు అంటారు.
నీటిపారుదల మొక్కల పెరుగుదలకు, పంటల ఉత్పత్తులకు నీరు చాలా అవసరం. ఎరువులు ఎరువులు మొక్కల పెరుగుదలకు వివిధ రకాల పోషక పదార్థాలు కావాలి. అవి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నత్రజని, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం, ఇనుము, రాగి, manganese, zinc, molybdenum, borate, chlorine మొదలైనవి. రసాయనిక ఎరువులు కర్మాగారాలలో తయారైన రసాయనాలు, సహజ ఎరువులు మొక్కలను విచ్ఛిన్నపరిచి సహజ ఎరువులను తయారు చేస్తారు. పురుగు మందులు చల్లడం, పంట కోయడం, కోసిన పంటని ఎండబెట్టడం, కట్టలు కట్టడం, నూర్చడం లేదా ధాన్యాన్ని వేరు చేయడం, తూకం, బస్తాలు నింపడం. వ్యవసాయ పనిముట్లు: నాగలి, గొడ్డలి, కొడవలి, పలుగు, పార, ఎద్దుల బండి, ట్రాక్టర్. చేతి పనిముట్లు: తొలిక, కొడవలి, కత్తి, కొంకి, పికాసో. విద్య ఎంసెట్ పరీక్ష ద్వారా రకరకాల సైన్స్, ఇంజనీరింగ్ కోర్సులు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన కోర్సులు: బిఎస్సి వ్యవసాయం, బిఎస్సి ఉద్యానవనం, బీవీఎస్సి పశుగణాభివృద్ధి, బిఎస్సి వాణిజ్య వ్యవసాయం వ్యాపార నిర్వహణ, బిఎఫ్సి. బీటెక్ జీవ సాంకేతిక శాస్త్రం, బీటెక్ ఆహార విజ్ఞానం సాంకేతికం, బీటెక్ వ్యవసాయ ఇంజనీరింగ్, బీటెక్ పశు పోషణ. ఉపాధి స్వయం ఉపాధితో పాటు ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో వివిధ ఉపాధి అవకాశాలున్నాయి. వివిధ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, భారత వ్యవసాయ పరిశోధనా సంస్థకి సంబంధించిన వివిధ ప్రాంతీయ కేంద్రాలలో కృషి విజ్ఞాన కేంద్రాలు, National Dairy Research, Forest Research, Veterinary Research, commodity బోర్డులు, సహకార సంస్థలలో వివిధ స్థాయిలలో ఉద్యోగాలుంటాయి. ప్రోగ్రామ్ కోఆర్డినేటర్, వ్యవసాయ క్షేత్ర మేనేజర్, విషయ నిపుణులు, అసోసియేట్ లేదా ఫెలో స్థాయి, శాఖాధిపతి, ప్రిన్సిపల్ సైంటిస్ట్, అసిస్టెంట్ కమిషనర్ల పేర్లతో ఉపాధి అవకాశాలుంటాయి.
ప్రైవేటు రంగంలో విత్తనాల ఉత్పత్తి, పురుగు మందులు, ఎరువులు శాఖలలో, బ్యాంకులలో వ్యవసాయ రుణాలు మంజూరుకు, బీమా సంస్థలలో, వివిధ మాధ్యమాలలో వ్యవసాయ కార్యక్రమాల రూపకల్పనకి విషయ నిపుణులుగా వ్యవసాయానికి సంబంధించి రకరకాల ఉపాధి అవకాశాలున్నాయి.